హలో అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా అందరికీ గణపతి నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. సింపుల్గా హ్యాపీ వినాయక చవితి అందరికీ. ఇది చూస్తుంటూనే అర్థమైపోతుంది అందరికీ, మేమైతే గణపయ్య కోసం లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంట్లో మా మమ్మీ తయారు చేస్తుంది. ఈ లడ్డు వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర గణపతి కోసం మేము కమిటీకి స్పాన్సర్ చేస్తున్నాం అన్నమాట. ప్రతి వీడియోలో చెప్పిన రొటీన్ డైలాగ్ అనమాట ఇది. నేను వినాయక చవితి రోజు తీసిన వ్లాగ్, కానీ ఎడిట్ చేసి పెట్టడానికి చాలా టైం పట్టింది, ఏమనుకోవద్దు అందరికీ, సారీ. సో లడ్డు అయితే మా మమ్మీ ఇలా ప్రిపేర్ చేసింది. దీని వెయిట్ వచ్చేసి 2 kgs కంటే ఎక్కువగానే ఉంటుంది. సో లడ్డు మీకు నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని కూడా లైక్ చేయండి. ఫైనల్గా మేమైతే లడ్డు ప్రిపేర్ చేసుకొని ఇంట్లోకి చిన్న గణపయ్యనైతే తీసుకొస్తున్నాము. యాక్చువల్గా మేము మా ఊర్లోనే పెద్ద గణపయ్యనే కొనిద్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ అక్కడ ఊర్లో చాలామంది కాంపిటీటర్స్ ఉన్నారని చెప్పేసి ఇలా బుజ్జి వినాయకుడిని ఇంట్లోకే తీసుకొచ్చామన్నమాట. సో ఇంట్లో ఇలా మా బుజ్జి వినాయకుడికి పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఈవినింగ్ మేము మళ్ళీ పెద్ద వినాయకుడి దగ్గరికి అయితే తీసుకువెళ్ళాము మా బుజ్జి వినాయకుడిని. ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఊర్లో పెట్టే వినాయకుడు అనమాట. ఫస్ట్ డే పూజ అయితే జరుగుతుంది. వినాయకుడు అయితే చాలా బాగా అనిపించాడు, నాకైతే చాలా నచ్చింది. వినాయకుడి డే 3 రోజు అయితే మా ఆయన మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాడు. సో ఆ రోజు మేము పూజకు అటెండ్ అయిపోయాము. మొత్తానికైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేమైతే వినాయక చవితిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.